నీ ఎదుట ఎవ్వడు నిలవనేరడు అన్న ఆ వాగ్దానాన్ని ప్రియులారా ఈ సంఘం నమ్మింది, విశ్వసించింది. అందుకే ఈరోజు ఈ భూమి అందంతటా దేవుని సంఘాలు కనపడతా ఉన్నాయి. భూమి అందంతటా ఈ సువార్త ప్రకటించబడతా ఉంది ప్రియులారా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దయచేసి అందరూ కూడా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం నూతన నిబంధన గ్రంథంలో వ్రాయబడినటువంటి అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా 4వ వచనాన్ని దయతో ఎవరైనా చదివి సహాయం చేయండి. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగెను? అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థకముగా చేరినాయి. కొర్నేలు, ఇతడు క్రైస్తవుడు కాదు, ఏ సంఘంలో సభ్యుడు కాదు, యేసు ఎవరో కూడా తెలియదు, ఈ ధర్మశాస్త్ర నియమమేమో నియమాలేంటో కూడా తెలియనటువంటి వాడు ప్రియులారా. దేవుని వాక్యం సెలవిస్తుంది 17వ అధ్యాయంలో ప్రియులారా, ప్రతి తరములో నీతిగా బ్రతికేటువంటి ప్రతి ఒక్కడిని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడట ప్రియులారా. ప్రతి తరములో దేవునికి భయపడేవాడిని, నీతిగా బ్రతికేవాడిని ప్రియులారా, భయభక్తులు కలిగిన వాళ్ళని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడట ప్రియులారా. నేను ఆ మాట చూసినప్పుడు ప్రియులారా, ఈ కృప నాకు ఎందుకు కలిగిందో నాకు అర్థమైనప్పుడు దేవుని నేను ఎంతో స్తుతించాను. మేము కూడా దేవుడు ఉన్నాడని నమ్మి ఎంతో భక్తి చేశాం ప్రైజ్లా, కానీ విగ్రహారాధికులుగా ఉన్నాం ప్రియులారా. కొర్నేలు కూడా ఎంతో మంచి భక్తిపరుడు, ప్రార్థనా పరుడు ప్రియులారా. కొర్నేలు గురించి చెప్పుకోవటానికి మరొక గొప్ప విషయం ఏంటో తెలుసా? నోవహు వలె తన కుటుంబాన్ని కూడా భయభక్తుల్లో పెంచుకున్నటువంటి వాడు. నోవహు ఎలాగ తన భార్యను, కొడుకులను, కోడళ్లను ప్రియులారా రక్షణలోకి నడిపించుకున్నాడో, అలాగే ప్రియులారా ఇతన్ని గురించి కూడా ఏమని రాయబడిందో తెలుసా ప్రియులారా? అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి.
ప్రజలు.
నేను ఈరోజు ప్రతి తల్లిదండ్రులకు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. నీ పిల్లలు నీ దేవుణ్ణి అనుసరించినప్పుడు, నీ పిల్లలు నీ దేవుని యొక్క భయభక్తుల్లో లేనప్పుడు వాళ్ళకి అన్నం కూడా పెట్టమాకండి, మీ పోషణ వాళ్ళకి పెట్టకండి దయచేసి. దేవుడు ఆశీర్వదించి నీకు ఇచ్చింది ప్రియులారా, లోబడని పిల్లలకు, విధేయులు కాని పిల్లలను ప్రియులారా మన ఇంట్లో భక్తిహీనులుగా పెంచకూడదు. మనం పెంచకూడదు, నేర్చుకోవాలి మనం. ధర్మశాస్త్రం మనకి ఎందుకు ఇవ్వబడింది అంటే నేర్చుకోవాలి. నా పిల్లలు నా మాట వినట్లేదని చెప్పే తల్లిదండ్రులు సిగ్గుతో తలంచుకోవాలి.
నీ పిల్లలు నీ మాట వినకపోతే నీ ఇంట్లో ఎలా ఉంటున్నారు? నీ కష్టార్జితాన్ని ఎలా తింటున్నారు? నీ ఇంట్లో నీ పిల్లలే నీవు దేవునికి వ్యతిరేకంగా ఎలాగ సిద్ధపడుతున్నారు వాళ్ళు? అలాగే సిద్ధపడేవాడికి నువ్వు ఎట్లా భోజనం పెడుతున్నావు? You are unfit as a father, you are unfit as a mother. చెప్పడానికి కహానీలు బాగా ఉంటాయి, చెప్పడానికి ఎన్నైనా చెప్పుకోవచ్చు మనం. కానీ వాక్యాన్ని మనం మన కుటుంబ జీవితానికి, మన వ్యక్తిగత జీవితానికి అన్వయించుకోవాలి. ఒకవేళ నేను కూడా మీకు భయపడితే ఇలా చెప్పలేకపోతే ఎవరు చెప్పాలి ఈ మాటలు? ఎవరు చెప్పాలి ఆధ్యాత్మికమైన సత్యాలు? ఎలా సత్యం ప్రియులారా ప్రపంచంలో తొంగి చూస్తుంది. కొర్నేలి క్రిస్టియన్ కాదు, ధర్మశాస్త్రాన్ని చదవలేదు. ప్రియులారా, నోవహు కాలంలో ఇంకా ధర్మశాస్త్రం లేదు, నాలాంటి పాస్టర్లు లేరు, ఇలాంటి సంఘాలు లేవు. నోవహు విషయంలో నేను చాలా ఆలోచిస్తాను. కొర్నేలి పిల్లలైతే తన కడుపులో పుట్టిన పిల్లలు, కానీ నోవాహు ఇంట్లో ఉన్నటువంటి ముగ్గురు కోడళ్ళు ప్రియులారా బయట ఎక్కడో పుట్టి వచ్చినటువంటి వాళ్ళు. వాళ్ళు కాళ్ళు పట్టుకున్నాడో, చేతులు పట్టుకున్నాడో, గదం పట్టుకున్నాడో, గద్దించాడో, బుద్ధి చెప్పాడో, ఏం చేశాడో తెలియదు. కానీ ప్రియులారా, బైబిల్ చెప్తుంది నోవహు తన ఇంటి వారందరినీ కూడా రక్షించుకున్నాడు అని. నీకెందుకు ఆ బుద్ధి లేదు? ఏం చేస్తున్నాం? ఏం నేర్చుకుంటున్నాం మనం? ఎందుకు చేతుల్లో బైబిళ్ళు? ఈరోజు ఇక్కడ వాక్యం విని ఏం చేస్తున్నాం? ఏం చేయటానికి మనం ఇక్కడికి వచ్చి ఏమైనా బిజినెస్ చేయటానికా, వ్యవసాయం చేయటానికా, లేకపోతే వ్యవసాయాన్ని నేర్చుకుంటామా, బిజినెస్ నేర్చుకుంటామా, లేకపోతే ఇంకేదైనా కుల వృత్తులు నేర్చుకుంటామా, చేతి పనులు నేర్చుకోవటానికా? ఎందుకు మనల్ని ఇక్కడ దేవుడు సమకూరుస్తున్నాడు? నువ్వు నీ కుటుంబం కట్టబడాలని, నువ్వు నీ కుటుంబం నీ పిల్లలు దేవునికి భయపడే కుటుంబాలుగా మీరు ఉండాలని, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందే పిల్లలుగా మీ పిల్లలు ఉండాలని, ప్రభు మహిమ కలిగిన రాకడలో నీతో పాటు నీ పిల్లలు కూడా ఎత్తబడాలి అని.